కేవలం 3 చదరపు కిలోమీటర్ల ద్వీపం బంగ్లాదేశ్లో అల్లకల్లోలానికి కారణమైంది. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం కుప్పకూలిపోయేలా చేసింది. 15 ఏళ్ల దేశాన్ని పాలించిన బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా ప్రాణ భయంతో ఉన్న పళాన రాజీనామా చేసి కట్టుబట్టలతో దేశం వీడాల్సి వచ్చింది. ఆ దేశంలోని హిందువుల ఊచకోతకు కారణమైంది. ఇప్పటికీ అక్కడ శాంతియుత వాతావరణం నెలకొనడం లేదు. దేశ అత్యున్నత న్యాయస్థానంపై దాడి చేసిన ఆందోళనకారులు చీఫ్ జస్టిస్ చేత కూడా రాజీనామా చేయించారు. ఇంతటికి కారణమైన ఆ 3 చదరపు కిలోమీటర్ల స్థలం ఎక్కడుంది? దాన్ని ఎవరు ఆశించారు? ఎందుకు దానిపై వివాదం అన్న విషయం ఆసక్తికరంగా మారింది. ఆ ద్వీపం పేరు Saint Martin's Island. ప్రస్తుతం ఆ పేరు ఇప్పుడు హెడ్లైన్ వార్తలో నిలిచింది. అత్యంత కీలకమైన ప్రాంతంలో ఉన్న ద్వీపంపై ఆధిపత్యం కోసం అమెరికా ఎన్నాళ్లుగానో ప్రయత్నిస్తుంది. నయానో భయానో దాన్ని కైవసం చేసుకునేందుకు ప్రయత్నిస్తుంది. ఎందుకంటే అది భౌగోళికంగా అత్యంత కీలకమైన స్థావరంగా ఉంటుంది. ఆ ప్రాంతంలో తిష్ట వేసుకుంటే దక్షిణాసియాతో పాటు చైనాను కట్టడి చేయవచ్చని ఆలోచిస్తుంది. ఎలాగైనా దాన్ని హస్తగతం చేసుకుని అక్కడ తన సైనిక స్థావరం ఏర్పాటు చేయాలని చూసింది. కానీ ఇన్నాళ్లు ఆ ప్రయత్నానికి బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా అంగీకరించలేదు. దాంతో మాటలతో సాధ్యం కాదని కుట్రపూరితంగా ప్రయత్నం చేసి విజయం సాధించింది. అందుకు పాకిస్తాన్ నుంచి జమాత్ లాంటి ఉగ్ర సంస్థల సాయం తీసుకుంది. బంగ్లాదేశ్లో అంతర్గతంగా రిజర్వేషన్ల పేరుతో, విద్యార్థుల పేరుతో సృష్టించిన అల్లకల్లోలం వెనుక అమెరికా హస్తం ఉందని తాజాగా వార్తలు వస్తున్నాయి. గతంలో మాజీ ప్రధాని షేక్ హసీనా ఓ స్థానిక పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని ప్రస్తావించారు. సెయింట్ మార్టిన్స్ ద్వీపంలో సైనిక స్థావరం ఏర్పాటుకు అనుమతి ఇవ్వాలంటూ ఓ అగ్రరాజ్యం నుంచి ఒత్తిడి వచ్చినట్లు బాంబు పేల్చారు. ఈ నేపథ్యంలోనే అసలు ఈ సెయింట్ మార్టిన్స్ ద్వీపం ఏమిటి, వ్యూహాత్మకంగా దానికి ఉన్న ప్రాధాన్యం ఏమిటి అనే అంశం చర్చనీయాంశంగా మారింది. బంగాళాఖాతంలోని ఈశాన్య భాగంలో దాదాపు 3 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో Saint Martin's Island ఉంటుంది. ఇది ఒక పగడపు దీవి. బంగ్లాదేశ్ దక్షిణ కొనలో ఉన్న కాక్స్ బజార్కు 9 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. స్థానికులు దీన్ని నారికేల్ జింజిరా లేదా కోకోనట్ ఐలాండ్ అని కూడా అంటారు. ఈ దీవిలో 3700 మంది ప్రజలు నివాసం ఉన్నారు. వీరంతా చేపల వేట, వరి సాగు, కొబ్బరి తోటలపై ఆధారపడి జీవిస్తున్నారు. సీవీడ్ సాగుకు కూడా ఈ ప్రాంతం ప్రసిద్ధిగాంచింది. దీన్ని ఇక్కడ వారు మయన్మార్కు ఎగుమతి చేస్తారు. 18వ శతాబ్దంలో ఇక్కడ అరబ్ వర్తకులు వలస వచ్చి స్థిరపడ్డారని చరిత్ర చెబుతుంది. వారు ఈ దీవికి జాజిరా అనే పేరు పెట్టారు. 1900లో ఈ ద్వీపాన్ని మన దేశాన్ని 200 ఏళ్లు పాలించిన బ్రిటిష్ వారు తాము పాలించే భారతదేశంలో భాగంగా చేసుకున్నారు. దాంతో అప్పటి నుంచి ఈ దీవికి వారు తమ క్రిస్టియన్ గురువు సెయింట్ మార్టిన్స్ పేరును పెట్టారని చెబుతారు. మరోవైపు నాటి చిట్టగాంగ్ డిప్యూటీ కమిషనర్ మార్టిన్ గౌరవార్థం కూడా ఈ పేరు పెట్టినట్టు ప్రచారం జరిగింది. అయితే 1947లో భారత్ విడిపోయిన తర్వాత ఇది తూర్పు పాకిస్తాన్లో భాగంగా మారింది. ఆ తర్వాత పాకిస్తాన్ విభజన తర్వాత ఏర్పడిన బంగ్లాదేశ్కు దక్కింది. 1974లో దీనిపై బంగ్లా సార్వభౌమత్వాన్ని అంగీకరిస్తూ మయన్మార్ కూడా ఒప్పందం చేసుకుంది. ఇక్కడ సముద్ర సరిహద్దుల గుర్తింపు ఇప్పటికీ పూర్తి కాలేదు.
దీంతో ఇరు దేశాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. బంగ్లాదేశ్ మత్స్యకారుల పడవలపై మయన్మార్ దళాలు కాల్పులు జరపడం నేటికి పరిపాటిగా మారింది. 7 ఏళ్ల క్రితం మయన్మార్లో సైన్యం రోహింగ్యాలపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడటంతో లక్షల మంది బంగ్లాదేశ్కు వలస వచ్చారు. వీరంతా కాక్స్ బజార్ సమీపంలోని కుటుపలాంగ్ శరణార్థి శిబిరంలో తలదాచుకున్నారు. వీరికి మద్దతుగా ఉండే అరకాన్ ఆర్మీ ఇటీవల కాలంలో సెయింట్ మార్టిన్స్ ద్వీపంపై హక్కును ప్రకటించుకుంది. కానీ బంగ్లాదేశ్ ప్రభుత్వం దాన్ని తోసిపుచ్చింది. మరోవైపు అరకాన్ ఆర్మీ కారణంగా ఈ ద్వీపంపై తరచూ మయన్మార్ దళాలు కాల్పులు జరుపుతుంటాయి. దీంతో బంగ్లాదేశ్ తమ నౌకాదళాన్ని ఇక్కడ మోహరించాల్సి వచ్చింది. ఇక ఈ ప్రాంతం దక్షిణాసియాలోని బంగాళాఖాతంలో పలు దేశాల మధ్యలో ఉండటంతో అమెరికా దృష్టి దీనిపై ఎప్పటి నుంచో ఉంది. ఇక్కడ కనుక అమెరికా తన కోసం సైనిక స్థావరం నిర్మిస్తే అనేక ప్రయోజనాలు లభిస్తాయి. ప్రపంచ వాణిజ్యానికి ఎంతో కీలకమైన మలక్కా జలసంధిపై నేరుగా పట్టు లభిస్తుంది. ఈ ద్వీపంపై ఆసక్తి లేదని అమెరికా అధికారికంగా పలుమార్లు చెప్పినా ఇక్కడ స్థావరం ఏర్పాటుకు లోలోపల పట్టు వదలకుండా చాలాసార్లు ప్రయత్నాలు చేసింది. 2003లో నాటి అమెరికా దేశ ప్రతినిధి మేడియాన్ పీటర్స్ కూడా మాకు సెయింట్ మార్టిన్స్ లేదా చిటగాంగ్ లో స్థావరం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం లేదని వెల్లడించారు. కానీ పలుమార్లు ఈ అంశం తెరపైకి వస్తూనే ఉంది. మరో కారణం ఏమిటంటే చైనాను నిరంతరం ద్వేషించే అమెరికా చైనాతో పోటీ పడేందుకు ఎప్పటికప్పుడు ప్రణాళికలు చేస్తూ ఉంటుంది. ఈ ద్వీపానికి సమీపంలోనే డ్రాగన్ కంట్రీ చైనా బంగ్లాదేశ్ కోసం కాక్స్ బజార్ వద్ద పోర్టు నిర్మాణం చేస్తుంది. దీనికి సమీపంలో ఉండే సెయింట్ మార్టిన్స్ ద్వీపంలో స్థావరం ఉంటే నిఘాకు వ్యూహాత్మకంగా ఉపయోగపడుతుందని అగ్రరాజ్యం భావిస్తుంది. దీంతో పాటు ఏకకాలంలో ఇక్కడ నుంచి భారత్, చైనా, మయన్మార్లపై నిఘా పెట్టేందుకు అవకాశం లభిస్తుంది. దాంతో అక్కడ మూడోసారి ప్రధానిగా ఎన్నికైన షేక్ హసీనా కొరకరాని కొయ్యగా వ్యవహరిస్తుంది. ఆమెను ఎలాగైనా ఒప్పించాలని చూసిన అమెరికాకు ఈసారి కూడా చుక్కెదురైంది. దాంతో ఇక అంతర్గతంగా కుట్ర ద్వారా తాను అనుకున్నది సాధించాలని చూసింది. 1971లో బంగ్లాదేశ్ స్వాతంత్ర సమయంలో పోరాడిన కుటుంబాలకు ఉద్యోగాల విషయంలో రిజర్వేషన్ కల్పించే విషయంపై వివాదం చెలరేగింది. వారికి రిజర్వేషన్ కల్పించడం ద్వారా తమకు ఉద్యోగాలు రావని నిరుద్యోగులు ఆందోళన బాటపట్టారు. ఆ నేపథ్యంలో చెలరేగిన నిరసనలు ఒక్కసారిగా తీవ్ర రూపం దాల్చడంతో బంగ్లాదేశ్ అల్లకల్లోలంగా మారింది. ఈ అల్లర్లలో ఒక్క వారంలోనే ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసి దేశం విడిచి వెళ్లడం, నిరసనకారులు రెచ్చిపోయి షాపులు, బంగ్లాలు తగలబెట్టడం వరుసగా జరిగిపోయాయి. ఇప్పటికీ ఇంకా అక్కడ హిందువులపై దాళ్లు, హిందూ దేవాలయాలను తగలబెట్టడం జరుగుతూనే ఉంది. ఆర్మీ దేశాన్ని హస్తగతం చేసుకోవడం, మధ్యంతర ప్రభుత్వం ఏర్పాటు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి రాజీనామా చేయడం ఇలాంటి ఎన్నో పరిస్థితులు వేగంగా జరిగిపోయాయి. మాజీ ప్రధాని షేక్ హసీనా తాను దిగిపోయే సమయంలో అమెరికా కుట్ర గురించి కుండబద్దలు కొడదామని ప్రయత్నించారు. దేశ ప్రజల్ని ఉద్దేశించి హసీనా మాట్లాడాలని అనుకున్నారు. కానీ అక్కడి సైన్యం అందుకు అనుమతించలేదు. వీటన్నిటికీ అమెరికాకు సెయింట్ మార్టిన్స్ ద్వీపాన్ని ఇవ్వకపోవడమే కారణమని కొన్ని రోజుల తర్వాత మీడియా ఇంటర్వ్యూలో ఆమె ఆరోపించారు. రాజకీయ మద్దతు కోసం అమెరికా ఈ ద్వీపాన్ని స్వాధీనం చేసుకునేందుకు ప్రయత్నించిందని, కానీ తాను అంగీకరించలేదని తెలిపింది. సెయింట్ మార్టిన్ ద్వీపంపై సార్వభౌమాధికారాన్ని అమెరికాకు అప్పగించి ఉంటే ఇప్పుడు బంగ్లాదేశ్లో తాను అధికారంలోనే ఉండేదాన్నని అన్నారు.
ఇప్పుడు ఏర్పడిన ప్రభుత్వం బలహీనంగా ఉండబోతుంది. పైగా సైన్యం చేతిలో అధికారాలు ఉంటాయి. ఇక అమెరికా ఎప్పుడు కోరుకుంటే అప్పుడు సెయింట్ మార్టిన్ దీవిని సొంతం చేసుకునే అవకాశం ఏర్పడింది. బంగ్లాదేశ్లో పరిస్థితులు చల్లబడగానే ఆ కార్యక్రమం కూడా పూర్తవుతుందని అంటున్నారు విశ్లేషకులు.